నమస్తే అండి. సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ సభను రాజకీయ రాజకీయ వివాదంగా మార్చారు. అంటే ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వర్గాలు, వాళ్ళ యొక్క మీడియా తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలను వ్యక్తం చేసింది కొలుసు పార్థసారథి గారి పైన, గౌతు శిరీష గారి పైన. తెలుగుదేశం పార్టీ నాయకులు అయ్యుండి జోగి రమేష్ గారు ఆ సభకు రావటం ఏంటి, ఆ సభలో ఆయనతో కలిసిమెలిసి తిరగటం ఏంటి, ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి జోగి రమేష్ పైన రా జోగి రమేష్తో మీరు ఎలా సన్నిహితంగా మెలుగుతారు అని చెప్పి వాళ్ళు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న. అంటే అక్కడ జరిగినటువంటి కార్యక్రమం రాజకీయ సభ కాదు, అది రాజకీయ వేదిక కాదు, అంత ఆగ్రహం వ్యక్తం చేయాల్సినటువంటి విషయం ఉందా అని. జోగి రమేష్ గారి పైన కేసు కట్టారు, చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారు. ఒక ఒక కార్యక్రమం జరిగేటప్పుడు ఆ కార్యక్రమంలో అన్ని రాజకీయ పక్షాల వాళ్ళు సహజంగానే కలిసి ఉంటారు. ఒకళ్ళతో ఒకళ్ళు కరచాలనాలు చేసుకోవటం, మాట్లాడటం ఇవన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. రాజకీయ నాయకులు అంత విద్వేషపూరితంగా ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా. అతను చేసిన తప్పే కావచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన ఆయన చేసిన దాడిని ఎవరు సమర్థించట్లే. కాకపోతే జరిగినటువంటి కార్యక్రమాల్లో ఆయన హాజరైనప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళపైన ఆగ్రహం వ్యక్తం చేయటం ఏంటి? అలాగే అన్నీ అన్నీ కూడా అన్ని రంగా గారి విగ్రహావిష్కరణ సభలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు హాజరవుతున్నారు. దాంట్లో వంగవీటి రాధాకృష్ణ గారు విగ్రహావిష్కరణ చేస్తా అంటే ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు, అక్కడ ఉన్న వైఎస్ఆర్ నాయకులు వస్తున్నారు, బీజేపీ నాయకులు వస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తున్నారు, అందరూ హాజరవుతున్నారు, అందరూ కరచాలనాలు చేసుకుంటున్నారు, ఒకళ్ళకొకళ్ళు ఆలింగనాలు చేసుకుంటున్నారు. ఎన్టీఆర్ శత జయంతి కార్యక్రమాలని, ఎన్టీఆర్కి సంబంధించినటువంటి పుస్తకావిష్కరణ కార్యక్రమాలని అవి కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలకు కూడా అందరూ హాజరవుతున్నారు, అన్ని రాజకీయ పార్టీలు హాజరవుతున్నారు, అన్ని అన్ని రాజకీయ పార్టీల్లో ఉండేటువంటి ఎన్టీఆర్ గారి అభిమానులంతా వస్తున్నారు. వాళ్ళందరూ కూడా సమావేశానికి హాజరవుతున్నారు, ఒకళ్ళతో ఒకళ్ళు కరచాలనాలు చేస్తున్నారు. ఈ జరిగేటువంటి కార్యక్రమంలో ఈ సభకు హాజరయ్యేటువంటి నాయకుల్లో వాళ్ళ వెనక ఏం చేశారు ఏంటి, వాళ్ళతో మనం కరచాలనం చేయొచ్చా, ఆలింగనం చేసుకోవచ్చా లేదా, వాళ్ళతో కలిసి నడవచ్చా లేదా అనేటువంటి విషయాలు ఎలా తెలుస్తాయి? దాన్ని అంత భూతద్దంలో పెట్టి చూసి అంత ఆగ్రహం వ్యక్తం చేయాల్సినంత విషయమే ఉంది. మరి ఈ నా ఈ విషయం పైన అయితే అంటే రాజకీయాలు వేరు, జరిగేటువంటి సాంస్కృతిక సామాజిక కార్యక్రమాలు వేరు. వాటిని వీటిని కలిపి చూడటం అనేది కాస్త అది నేరో మైండెడ్గానే ఉంటుంది, కుచితమైనటువంటి ఆలోచన విధానంగానే ఉంటుంది. పెద్ద పెద్ద నాయకులు ఒక అభిమానులు ఉంటారు, అన్ని రాజకీయ పార్టీలో ఉంటారు. సర్దార్ గౌతు లచ్చన్న గారు ఆయన పెద్ద నాయకుడు, ఆయన అందరికీ ఆదర్శవంతమైన నాయకుడు. ఆయన సభా కార్యక్రమానికి అనేక మంది హాజరవుతారు, అభిమానులు హాజరవుతారు. పబ్లిక్ కార్యక్రమం ఎవరిని హాజరు కావద్దని అనలేం కదా. ఒకవేళ పిలిచినా కూడా పిలవకపోయినా కూడా హాజరై ఉండొచ్చు. ఆ వచ్చినప్పుడు ఒక నాయకుడు గుర్తింపు కలిగినటువంటి నాయకుడు కాబట్టి, గతంలో మాజీ మంత్రికి చేశాడు కాబట్టి వాళ్ళు ఏదో కొంత రాజకీయంగా చూసి ఉండకపోవచ్చు కదా. దాన్ని అలా చూడకుండా దానిపైన దానిపైన విమర్శలు చేయటం, దానిపైన వాళ్ళని తప్పుపట్టడం అనేది ఎంత మేరకు సమంజసం అనేది నా వాదన.